ఒక ఒక గురువు మటుకే, ఒక ఈశ్వరుడు మటుకే శాంతి దాత. అసలు అరుణ అరుణగిరి కాదు, శాంతిగిరి, జ్ఞానగిరి. అది అరుణగిరి కాదండి, జ్ఞానగిరి, శాంతిగిరి, శాంతినిచ్చే గిరి, జ్ఞానాన్ని ఇచ్చే గిరి. ఈ భూమి మీదన్నా నాకు సుజ్ఞానం ఇచ్చి నాకు ఆత్మజ్ఞానాన్ని బోధించి, ఆత్మజ్ఞానం బోధించడమే కాదు దాని అనుభవానికి తీసుకొచ్చి ఈ భూమికి సంబంధించిన మైకం ఓడగొట్టింది నువ్వే కదా అరుణాచలేశ్వరుడా. కోటి విద్యలు కోటి వరకే, ఒక ఆత్మజ్ఞానమే నిజమైన జ్ఞానం, అదే సుజ్ఞానం, అదే శాంతిని కలగజేసే జ్ఞానం. మిగతా విద్యలన్నీ కోటి విద్యలైనా కోటి కొరకే. చదువు వలను చదువు వలను చదువు వలను చావు లేని చదువు చదువు వలన. ఎవడు? ప్రహ్లాదుడు. చదువు వలను చదువు వలను చదువు వలను చావు లేని, నీవు చావును జయించే చదువు చదవాలి. శరీరానికి శరీరానికి చావు వచ్చినా, శరీరం చనిపోతున్నప్పటికీ నీకు చావు లేదని అనుభవం నీకు కలగాలి. అటువంటి చదువు చదువు, అది ఆత్మ విద్య, అది బ్రహ్మ విద్య. అటువంటి చదువు చదవయ్యా. చదువు వలను చదువు వలను చదువు వలను చావు లేని చదువు చదువు వలను.